ఈ సీజన్ లో పిల్లలకైనా మనకైనా ఎక్కువ దగ్గు వస్తుంటది కదా, తడి దగ్గు కానీ, అంటే తెమడతో వచ్చేది కానీ, పొడి దగ్గు కానీ వచ్చినప్పుడు. ఇగోండి మా పిల్లలు కూడా ఇప్పుడు దగ్గుతురు, మా గోవిందమ్మ పిల్లలు. ఇప్పుడు వీటికి ప్రతిసారి సిరప్స్, టాబ్లెట్స్ కాకుండా నేను మంచి హోమ్ రెమెడీ చెప్తా. ఇది మా నానమ్మ చిట్కా అన్నమాట. ఇమీడియట్ గా గొంతు రిలీఫ్ అవుతుంది. ఈవెన్ గొంతు నొప్పి ఉన్న వాళ్ళకి కూడా బాగుంటది. గొంతు రిలీఫ్ అయి కాఫ్ అయితే ఇమీడియట్ గా తగ్గిపోతుంది. దానికోసం ఇట్లా మంచి ఒక 2 తమలపాకులు తీసుకోండి. దీంట్లో ఏం చేయండి అంటే మిరియాలు, పిల్లలు కూడా తింటారు, ఏం కాదు. మిరియాలు 2, పిల్లలు అయితే 2 పెట్టండి, పెద్దవాళ్ళకైతే ఒక 3 తీసుకోండి. ఇట్లా ఒక 3 మిరియాలు తీసుకొని ఇటీరా దీంట్లో ఒక చిన్న పించ్, పించ్ అంటే పించుని సాల్ట్ యాడ్ చేయండి. ఒకటే పించు, ఎక్కువ అవసరం లేదు. సాల్ట్ యాడ్ చేసి ఇందులో కొద్దిగా హనీ డ్రాప్ చేయండి. ఒక 3-4 చుక్కలు, లేకపోతే ఎక్కువ కావాలన్నా కూడా ఏం కాదు, నో ప్రాబ్లం. ఇదిగోండి, ఇలా కొద్దిగా హనీ యాడ్ చేసుకోవాలి. దీన్ని యాడ్ చేసేసి ఇట్లా మంచిగా పాన్ లాగా కట్టేసి దీన్ని దవడకు పెట్టుకొని నవిలి ఆ రసం మింగి తాగండి. డైలీ 2-3 టైమ్స్ అయినా తినొచ్చు, ఏం కాదు. టేస్ట్ అయితే ఈ పిల్లోడు కూడా నో అనడు, ఉంచడు, అంత టేస్టీగా ఉంటది. ఖచ్చితంగా ఈ రెమెడీ పాటించండి, సూపర్ ఉంటది. ఎవరికైనా ఘాటు తక్కువ కావాలంటే కొంచెం మిరియం, ఒక 2 మిరియాలు, ఒక్క తమలపాకుతో కూడా ఇది తినొచ్చు. సూపర్ అంటే సూపర్ టేస్ట్, పక్కా ట్రై చేయండి. ఇప్పుడు నేను మా పిల్ల